ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియాల్లో పనిచేస్తున్న జర్నలిస్టులపై దాడులు, కేసులు బాధాకరమని సీనియర్ జర్నలిస్టులు సురేష్ రామస్వామి, మధుసూదన్ రెడ్డిలు చెప్పారు. కర్నూలు జిల్లా ఎస్పీ నిర్వహించిన స్పందన కార్యక్రమంలో వినతిపత్రం అందజేశారు. అనంతరం బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు సురేష్ రామస్వామి, మధుసూదన్ రెడ్డిలు మాట్లాడుతూ ప్రభుత్వాలు మారుతున్నా జర్నలిస్టులపై దాడులు, కేసులు ఆగడం లేదని, రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జర్నలిస్టుల రక్షణ చట్టం తీసుకురావాలని, భవిష్యత్తులో జర్నలిస్టులపై దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సూర్య రమేష్, చందా భాష, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
అట్లనే పోదాం పా క్లారిటీ. ఏం జరిగింది?
గత నెల 4వ తారీఖు, నవంబర్ 4వ తారీఖు you Nagaraju APSP constable వాళ్ళ అబ్బాయి నా మీద దాడి చేశారు. ఆ విషయం గురించి 4వ తేదీ కంప్లైంట్ చేశాము ఎస్పీ గారికి. మళ్ళీ 15వ తేదీ, మళ్ళీ రిపీట్గా 15వ తేదీ ఇచ్చాము ఆయన ఆఫీసులో. ఇంతవరకు అతనిపైన అతని కొడుకు పైన చర్యలు తీసుకోలేదు. దాని విషయమే మేము ఎస్పీ గారిని కలిస్తే ఇమ్మీడియట్గా రేపు మర్నాడులో అతనిపైన చర్యలు తీసుకుంటామని మాకు హామీ ఇచ్చాడు. సో అతని వల్ల అతను తమ్ముళ్ళు ఇద్దరు, గొల్ల సుధాకర్ పెద్ద కడుబూరు పిఎస్లో కానిస్టేబుల్గా పనిచేస్తాడు. ఇంకో తమ్ముడు దత్త తమ్ముడు ఆడ కారు నడుపుకుంటుంటాడు, హైదరాబాద్ పోలీస్ బోర్డు పెట్టుకుని తిరుగుతుంటాడు కర్నూలు నుండి. వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉంది. ఆ విషయం ఎస్పీ గారికి ఈరోజు కంప్లైంట్లో వివరంగా ఇచ్చాము. నాకు కానీ నా కుటుంబ సభ్యులకి ఏదైనా జరిగితే నాగరాజు కొడుకు, వాళ్ళ భార్య, వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళపైన చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని విన్నవించుకున్నాను.
ఎస్పీ గారు స్పందించి ఎమ్మని ఆయన చేసి చెప్పాలి ముందు.
ఎస్పీ గారు స్పందించి ఇమ్మీడియట్గా డిఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. డిఎస్పీ గారు ఏదో వర్క్ మీద గూడూరుకి వెళ్ళారంట. ఈ రాగానే సాయంత్రం కానీ రేపు మర్నాడు కానీ అతని పైన చర్యలు తీసుకుంటారని మాకు హామీ ఇచ్చారు.
మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి, మీరే ఉన్నాడు.
నా పేరు బి సురేష్ బాబు.
ఒక నిమిషం ఉన్న అటు అటు.
ఉన్నాడు.
మన జర్నలిస్టులకు రక్షణ లేదనేది ఈరోజు సురేష్ గారి పైన జరిగిన దాడిని చూసే అర్థమవుతుంది. అయితే ప్రభుత్వాలు అయితే మారుతున్నాయి కానీ జర్నలిస్టుల పైన దాడులు మాత్రం ఆగడం లేదు. మేము ముఖ్యంగా ఒకటే చెప్తున్నాము, అయ్యా జర్నలిస్టులకు పట్ల జరిగిన దాడులపైన వెంటనే యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ నోరు మొత్తుకుంటున్నాము. అయితే సాక్షాత్ జిల్లా పోలీస్ యంత్రాంగం దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతూనే ఉన్నాయి. అయితే గతంలో మన కొంతమంది విలేకరుల పైన దాడులు చేశారు, మరి కొంతమంది పైన కేసులు పెట్టారు. అయితే ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. మేమైతే ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేందుకే మేము జర్నలిస్టుగా వృత్తి కొనసాగిస్తున్నామే తప్ప మేము ఏ స్వార్థం కొరకు ఏ స్వలాభం కొరకు మేము చేయట్లేదు. కనుక ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ఈరోజు సురేష్ పైన జరిగిన దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. కనుక వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. అయితే ఈ కేసులు కానీ అలాగే ఈ తప్పుడు ఈ దాడి ఇవన్నీ జరుగుతున్నాయి కనుక దయచేసి జిల్లా పోలీస్ యంత్రాంగానికి చిన్న విన్నవిస్తున్నది ఏమంటే, మా పట్ల చిన్న చూపు చూడకుండా జర్నలిస్టుల పైన దాడులు జరిగిన వెంటనే ఏదైనా సమాచారం మీకు అందిన వెంటనే ఆ సమాచారం ప్రకారం మీరు చర్యలు తీసుకోగలరని చెప్పేసి మేము విన్నవిస్తున్నాము. అయితే జిల్లా ఎస్పీ గారికి ఈరోజు స్పందనలో కలిసినాము సురేష్ పైన దాడి జరిగిన విషయాన్ని. అయితే అతనికి ప్రాణహాని ఉందని చెప్పేసి మొత్తుకుంటున్నాడు. కనుక వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత జిల్లా పోలీస్ యంత్రాంగంపై ఉంది. కనుక ఇలాంటి జర్నలిస్టులపై దాడులు కానీ కేసులు కానీ పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము.